హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Tata Harrier XT plus అయితే తీసుకురావటం జరిగింది. పానరామిక్ సన్ రూఫ్తో 2 air bags car, push start బటన్తో అయితే వస్తుందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతానండి. ఇండియాలో ఎక్కడికైనా ఎన్ఓసి ఇస్తానండి. ట్యాక్స్ అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ కూడా అయితే ఉంది. అక్కడ కూడా 30 నుంచి 50 కార్ల దాకా సేలింగ్ అయితే ఉన్నాయండి. మీరు ఒకవేళ అక్కడ చూసుకొని కొనుక్కోవాలంటే మాత్రం అక్కడ కార్లు ఉన్నాయండి, చూసుకొని కొనుక్కోవచ్చు. మీరు కూడా అమ్ముకోవాలనుకుంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అయ్యి ఉంటే మాత్రం మీ కార్లు అమ్మాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత కారు ఓనర్ ఇక్కడ చేతికి అయితే కారు అయితే ఇవ్వడం జరిగింది. Tata Harrier XT plus variant అండి, 2021 మోడల్, 2036 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 54,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Diesel car, manual gears, owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ విషయంలో ఒక 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి ఎలై వీల్స్ కాకుండా ఎలై వీల్ సైజ్ అనేది టైర్ సైజ్ అనేది పెంచుకోవడం అయితే జరిగిందండి. ఈ కారుకు ఉన్నటువంటి ఎలై వీల్స్ ఇవి, టైర్స్ ఇవి 60-70% అయితే ఉన్నాయి. స్టెప్ని 90 నుంచి 100% అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ వర్కింగ్లో ఉంది, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 12,45,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, 12,45,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన పేజ్ని ఫాలో అవ్వండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Tata Harrier XT plus variant అండి. Panoramic sun roof, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. Head lamps, bumper, grill, LED DRLs అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కనపడి కనపడినట్టుగా. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. గ్రే కలర్ కారు. టైర్స్ మాత్రం ఒక 60-70% టైర్స్ అయితే ఉన్నాయి, అంతకంటే ఎక్కువైతే లేవు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. డోర్ సౌండ్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే 60% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. Reverse camera, reverse parking sensors, washer with wiper defogger అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న డెంట్స్ కనపడి కనపడనట్టుగా ఒక 2-3 చోట్ల అయితే ఉన్నాయి. ఇక అవన్నీ కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కార్ ఇది. అలాగే చూసుకున్నట్లయితే చెప్పే కదా, కనపడి కనపడనట్టుగా చూడండి, ఇది లైట్గా, అది పెద్ద విషయం కాదు. అలాగే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కోలా భయ్యా. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. అలాగే steering mounted audio controls, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 54,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి, చూడొచ్చు. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒకసారి పవర్ విండోస్ కూడా అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఒకవేళ వర్కింగ్ లేకపోయినా నేను అన్నీ కూడా ఇక్కడ చెక్ చేయించి పంపిస్తానండి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కంపెనీ బానెట్ పేస్టింగ్ ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. 2021 Tata Harrier XT plus panoramic sun roof అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ కారు, 54,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. 2 కీస్ అయితే ఉన్నాయి. కారు ధర చూసుకున్నట్లయితే 12,45,000 రూపాయలు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.